ఆంధ్రప్రదేశ్లో వీఐపీ నియోజకవర్గాల్లో ఒకటి mangalagiri. అక్కడి నుంచి నారా లోకేష్ మరోసారి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయినా పట్టుదలగా ఐదేళ్లుగా అక్కడి నుంచే పనిచేసుకుంటున్నారు. సొంత డబ్బులతో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారు, ప్రజల్లో తిరిగారు. ఇప్పుడు తనకు యాభై వేల మెజారిటీ వస్తుందని ధీమాగా చెబుతున్నారు. ఇదే సమయంలో ఆయనకు ప్రత్యర్థిని ఎంపిక చేయడంలో మాత్రం వైఎస్ఆర్సీపీ తడబడిపోతోంది. mangalagiri లో గత ఎన్నికల్లో రెండుసార్లు వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన రామకృష్ణారెడ్డి ఆర్కే పార్టీని వీడటంతో mangalagiri లో బీసీ కార్డు ప్రయోగానికి తెరలేపారు సీఎం జగన్. స్థానికంగా చేనేత వర్గీయుల ప్రాబల్యం ఎక్కువగా ఉండటంతో అదే వర్గానికి చెందిన మాజీ మున్సిపల్ చైర్మన్ గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లిన చిరంజీవి ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమని అందరూ భావించారు. కానీ ఆయన అందరినీ కలుపుకోలేకపోతున్నారని, బలంగా పోటీ ఇవ్వలేరన్న రిపోర్టులు రావడంతో ప్రత్యామ్నాయ అభ్యర్థి వైపు చూస్తున్నారు. సమన్వయకర్తగా చిరంజీవిని నియమించిన దగ్గర నుంచి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని కలవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అవి విఫలమయ్యాయి. మరోవైపు గంజి చిరంజీవి వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే కొండ్రు కమల టికెట్ రేసులోకి వచ్చి వైసీపీ పెద్దలతో చర్చించారు. కమలతో పాటు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు సైతం తన కోడలిని ఎన్నికల బరిలో దించడానికి ప్రయత్నాలను మొదలుపెట్టారు. ఈ క్రమంలో నియోజకవర్గంలో అభ్యర్థిని వారంలో ఖరారు చేస్తామని విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. నియోజకవర్గంలో పర్యటించిన ఆయనతో గంజి చిరంజీవితో పాటు కొండ్రు కమల కూడా ఉన్నారు. ఇద్దరిలో ఒకరిని ఖరారు చేస్తారా, లేకపోతే లోకేష్కు గట్టి పోటీ ఇవ్వాలనే లక్ష్యంతో ఇంకెవరినైనా హఠాత్తుగా రంగంలోకి తెస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది.